వైఎస్ఆర్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి తదితరులు పోలీసులకు మెమరాండం అందజేశారు. నెల్లూరు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీసులకు మెమరాండం అందజేశారు. టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్ వీరిద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై సోషల్ మీడియా వేదికగా డిబేట్లు నిర్వహిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తూ కార్యకర్తల మనోభావాలను కించపరుస్తున్నారని, వారిరువురిపై చట్టపరంగా కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని, లేకపోతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకులు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి బాలాజీ నగర్ 6 టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ సాంబశివరావు గారి అధ్యక్షతన ఎస్ఐ శ్రీనివాస్ గారికి టీడీపీకి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాము అంటే, గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే కొంతమంది సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు, ఎవరన్నా కావచ్చు, సోషల్ మీడియాలో యథేచ్ఛగా మాట్లాడుతున్నా కానీ ప్రజా పరిపాలన మేము పక్కన పెట్టకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలా, ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలుపరచాలనే ఆలోచనతో ప్రజాపాలన సాగిస్తూ వస్తే, ఈ రోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఈ రోజు దాకా కూడా అక్రమ కేసుల మీద పెట్టడం, ప్రభుత్వం తరఫున ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయకుండా డైవర్ట్ చేయాలట, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకోవడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే క్రమంలో ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలు తిరగబడుతున్నారు అనే ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక పనికిమాలిన వెధవని ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం, వాడేదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకు అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాడిని గంటల గంటల లైవ్ లో పెట్టి డిబేట్లు పెట్టడం, చర్చా కార్యక్రమాలు పెట్టడం, కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియా కావచ్చు, వాళ్ళ ప్రతినిధులు ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు, ప్రజలకి ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తా ఉన్నా.
అలా చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీ అంటే డైవర్షన్, టోటల్ డైవర్షన్ పార్టీగా ఆవిర్భవించి కంప్లీట్ గా ప్రజల్లో ఉన్న ఒక వ్యతిరేకతను, ప్రజల్లో ఉన్న ఒక తిరుగుబాటుతనాన్ని దారి మళ్లించడానికి మాత్రమే కొంతమంది పనికిమాలిన వ్యక్తులను తీసుకొచ్చి సోషల్ మీడియా ద్వారా మాట్లాడిస్తూ వ్యక్తిత్వ హననాలు పాల్పడుతున్న వాళ్ళు ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకోవాలని మీరు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, దాదాపు ఈ సంవత్సర కాలంలో ఏ విధమైన పరిపాలన సాగించి మనం అందరూ చూస్తా ఉన్నాం. ఇదే విధంగా కానీ మీరు ముందుకెళ్ళి ఇదే విధంగా మీరు ముందుకెళ్తూ పరిపాలన గాలికి వదిలిపెట్టేస్తూ సోషల్ మీడియా సైకోల ద్వారా ఇట్లా కొంతమంది సైకోల ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైకోల ద్వారా పాలన సాగిస్తే మాత్రం తీవ్రంగా ఇప్పటికీ మీకు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఇంటింటికి కూడా పోయే పరిస్థితులు లేకపోగా రానున్న ఎలక్షన్స్ లో కావచ్చు, పెద్ద ఎలక్షన్స్ కంటే ముందు కార్పొరేషన్ ఎలక్షన్స్ లో కనీసం మీకు టీడీపీ తరఫున అభ్యర్థులు కూడా దొరికే పరిస్థితులు మీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఈ సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా సీమరాజా అనే ఒక పనికిమాలిన వెధవకుడు, చంద్రకాంత్ చౌదరి అలియాస్ సీమరాజా, వాడు మా పార్టీ కండువా కప్పుకొని మా పార్టీకి సంబంధించిన ఇది చేసుకుంటూ రకరకాలుగా వాడు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నాలుగు గోడల మధ్య మాట్లాడుతూ, నాలుగు గోడల మధ్య ఏదైనా మాట్లాడుతూ ఏదో సునకానందం పొందుతున్నా నీకు ఒకటే చెప్తా ఉన్నా, ఎవరైనా కావచ్చు, వ్యక్తిత్వ హననాలు పాల్పడుతున్న వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, మా రోజు వచ్చిన రోజు నాలుగు గోడల మధ్య మాట్లాడిన మీ అందరికీ కూడా నడి రోడ్లు మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేస్తూ, ఏదైనా సరే రానున్న రోజుల్లో అది ఏ పార్టీ అయినా సరే వ్యక్తిత్వ హననానికి పాల్పడుకుంటా సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా మా మీడియా మాధ్యమాలు కావచ్చు, ఎక్కడైనా సరే రాజకీయాలను హుందాగా నడిపించాలని, ఏ విషయాల్లో కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకంతో మేము ఆయనకి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. వాళ్ళకి చర్యలు తీసుకోకపోతే ఉన్నతాధికారుల మీద మేము ఆశ్రయిస్తాం. అప్పటికి మాకు న్యాయం జరగకపోతే న్యాయస్థానాన్ని కూడా మాకు ఆశ్రయించి న్యాయం జరిగే విధంగా చట్టం మీద మాకు అపారమైన గౌరవం ఉంది కాబట్టి న్యాయస్థానం దగ్గర మేము మంచిగా పోరాటం చేసే పరిస్థితులు మేము ఎదుర్కొంటామని తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్య జిల్లా పార్టీ ఆఫీసులో కనీసం కుర్చీ కూడా ఇవ్వలేదని చెప్పేసి అలుగు మొహం వేసుకుని వెనక్కి వచ్చాడు ఆ కిషోరా, లేకపోతే జనసేన బ్రాండ్ని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ పల్లకి మోస్తున్నాడే ఆ కిషోరా, ఏ కిషోరా నాకు తెలియదు. కానీ ఎవరైనా కావచ్చు, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ పర్సనల్ గా మాట్లాడే వాళ్ళు ఏ పార్టీ అయినా సరే చర్యలు తీసుకోవాలని ఖచ్చితంగా మేము పోలీసు వాళ్ళు కూడా మేము అడగడం జరిగింది. ఇంకా మీరు చెప్పే ఆ కిషోర్ గురించి అడగాలంటే ఆ కిషోర్ గురించి మాట్లాడే ఇది కూడా మాది కాదు. ఎందుకంటే జనసేన గురించి నిజంగా లాయల్ గా పనిచేసే నాయకులు కావచ్చు, కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ సానుభూతి పరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కేశవరెడ్డి వినోద్ అన్న కావచ్చు, మణుక్రాంత్ అన్న కావచ్చు, కొట్టే వెంకటేశ్వర అన్న కావచ్చు, ఇప్పుడున్న సుజయ్ బాబు ఇట్లాంటి వాళ్ళు కావచ్చు. ఇట్లాంటి వాళ్ళు ఏదైనా మాట్లాడిన, ఇట్లాంటి వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేస్తే మేము సమాధానం చెప్పేదానికి మేము రెడీగా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు లాయల్ గా పార్టీకి పనిచేస్తూ ఉంటారు. అంతే తప్ప ఈ గునుకుల కిషోర్ మాదిరిగా తెలుగుదేశం పార్టీ నాయకుడికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి జనసేన బ్రాండ్ కప్పుకొని తెలుగుదేశం పార్టీ పల్లకి మోసి ఇట్లాంటి కిషోర్ ఇట్లాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. కానీ అది ఏ కార్యక్రమం అయినా ఏ పార్టీ అయినా సరే వాళ్ళు వ్యక్తిత్వ హననానికి పాల్పడుతుంది. ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే ఇంట్లో ఆడవాళ్ళ జోలికి కానీ ఇంట్లో బిడ్డల జోలికి కానీ వస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము పోలీసు వారికి తెలియజేయడం జరిగింది. మీడియా ముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల మీరందరూ మీడియా ముఖంగా చూసే ఉంటారు, చేబ్రోలు కిరణ్ అనే ఒక సోషల్ మీడియా ఉన్మాది ఒక స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ ద్వారా మా పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గురించి ఎంతో నీచమైన హేయమైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది కేవలం చేబ్రోలు కిరణ్ తో పోయేది కాదు, ఇంకా చాలా మంది అధికార పార్టీకి సంబంధించిన ఐటీడీపీ అనే సోషల్ మీడియా సంస్థ ద్వారా ఇంకా చేబ్రోలు కిరణ్ లాంటి వారు చాలా మంది కూడా ఒక పరిధి దాటేసి పర్సనల్ అటాకింగ్ వెళ్తా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఈ రోజు పోస్టులు పెట్టడం కానీ, మార్ఫింగ్ వీడియోలు పెట్టడం కానీ, మార్ఫింగ్ ఫోటోలు పెట్టడం కానీ, మరి వీళ్ళందరికీ కూడా అధికార పార్టీకి సంబంధించిన తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి మీడియా వాళ్ళందరినీ పిలిచి కూడా మీడియా డిబేట్ లో కూర్చోబెట్టి ఎలా వాళ్ళందరితోటి చర్చలు జరుపుతుందో ప్రజలకి అర్థం కాని పరిస్థితి. ఇది కేవలం ఇది ఒకటే కాదు, ఈ చేబ్రోలు కిరణ్ ఒకటే కాదు, మీరు చూసుకుంటే సీమరాజా కావచ్చు, తర్వాత ఆర్పి కావచ్చు, రాయపాటి అరుణ గారు కావచ్చు, ఆవిడనైతే పార్టీ సస్పెండ్ చేశారంట. మరి ఆవిడ్ని ఈ అధికార పార్టీకి సంబంధించిన మీడియా ఎలా చర్చల్లోకి ఆహ్వానించి కూర్చోబెడుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈ విషయం మనం బాగా గమనిస్తే అధికార పార్టీ ఎలాంటి సందేశం ప్రజల్లోకి ఇవ్వాలనుకుంటుందో అర్థం కావట్లేదు. కేవలం ఒక్క విషయం మాత్రమే అర్థం అవుతుంది, అదేంటంటే సమాజంలో గొడవలు రేపి విద్వేషాలు రెచ్చగొట్టడం మాత్రమే వీళ్ళ మోటోగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ పోస్టులు పెట్టడం ద్వారా వైసీపీ కార్యకర్తలను కావచ్చు, వైసీపీ నాయకులను కావచ్చు టార్గెట్ చేసి తద్వారా వాళ్ళని రెచ్చగొట్టి గొడవల్లోకి దింపి వీలైనంత అంతమందిని వైసీపీ వాళ్ళని ఈ రోజు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం మనందరం గమనిస్తా ఉన్నాం. వాళ్ళ మోటో కేవలం ఇదే. మేము పోలీస్ శాఖ వారిని ఇలాంటి
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.